క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరులు David Paul గారికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాం బ్రదర్.
వందనములు brother.
సేవకులైనటువంటి మనము విశ్వాసులైన వారికి మాదిరికరమైనటువంటి జీవితము ఏ విధంగా జీవించాలి అనేటువంటి అంశాన్ని సేవకులైన వారందరి కోసమే తెలియజేయాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను.
Thank you brother, thank you so much. దైవజనుడా తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో దైవజనుడా అన్నాడు. నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
ప్రయాసపడము,
ఆ పైన తొమ్మిదవ వచనంలో ధనవంతులు అగుటకు అపేక్షించువాడు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములలోను హానికరములైన అనేక దురాశలను పడుదురు. అట్టివి మనుషులను నష్టములలోను నాశనములలోను చేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకునేది.
తామే పొడుచుకుని.
అయితే నీవైతే వీటిని విసర్జించు. ఏది? ఈ ధనాపేక్ష అనేది విసర్జించు. బైబిల్ గ్రంథంలో చాలామంది దైవజనులు పడిపోవటానికి కారణము ధనం, ధనాపేక్ష. ఇది సమస్త పాపములకు కీడు. బిలాము ధనాపేక్ష కలిగినటువంటి వ్యక్తి. తర్వాత గెహాజీ ధనాపేక్ష కలిగినటువంటి వ్యక్తి. ఆకాను ధనాపేక్ష. లోతు భార్య ఉప్పు స్తంభం కావటానికి కారణము చెప్పాలంటే ఒక రకమైనటువంటి ధనాపేక్ష. సో ఇలా బైబిల్లో పాత నిబంధనలో కానీ, క్రొత్త నిబంధనలో దేమా కానీ, అలెగ్జాండర్ కానీ, యూదా ఇస్కరియోతు కానీ వీళ్ళందరూ కూడా పడిపోవటానికి కారణము ధనాపేక్ష. ప్రపంచంలో చాలామంది ధనము ఇస్తామంటే మనుషులను చంపేవాళ్ళు ఉన్నారు. ధనము కోసము దొంగతనం చేసేవాళ్ళు ఉన్నారు. ధనము కోసము వ్యభిచారము. సెలబ్రిటీస్ అనబడిన వాళ్ళు ధనము కోసము తమ దేహాలను అపవిత్రపరుచుకొని ధనము సంపాదించుకుంటారు. అయితే మన దేహము దేవుని మూలముగా కలిగినది. ఆయనకు నివాసముగా ఉండటానికి మన దేహాన్ని దేవుడు అనుగ్రహించాడే కానీ అపవిత్రముగా జీవించటానికి కాదు. అయితే లోకంలో చాలామంది ఈ ధనాపేక్ష వలన చాలామంది భ్రష్టులైపోయారు, భ్రష్టత్వంలోనికి నడిపిస్తాడు. అయితే పౌలు తిమోతి దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని కాపాడుకోవాలి. నీతి అనేది, నీతి ఇప్పుడు ఉదాహరణకి ఒక సామెత, అది సింహము ఆకలైందని గడ్డి మేయదు అది.
అవును,
అది అది మాంసమే తింటుంది.
మాంసమే తింటుంది.
ఎందుకు గడ్డి మేయదంటే దానికి దానికి ఆకలైంది కదా, దానికి పది రోజులు కాదు, నెల రోజులు కాదు, అసలు సంవత్సరం అంతా కూడా దానికి ఏట దొరకకుంటే అది మాంసమే తింటుంది కానీ గడ్డి తినదు, మట్టి తినదు. ఏమంటారు బ్రదర్? పొట్టు పెడితే పొట్టు తినదు.
అవును,
దాని దగ్గర మటనో చికెనో పెడితే తింటుంది, ఏరేది పెడితే తినదు.
తిన్నది.
ఒక జంతువు ఒక జంతువు మానవుడి కంటే నీతిగా జీవిస్తుంది చెప్పాలంటే, కానీ మనిషి జంతువులాగా జీవిస్తుంది. అలాగే డబ్బు లేదని మానవుడు నీతి తప్పి జంతువులాగా జీవించకూడదు. ఏం బ్రదర్? అందుకని నీతిని కాపాడుకోమని బైబిల్ చెబుతుంది. నీతిమంతులు నా తండ్రి రాజ్యంలో యుగ యుగాలు ఉందరు. ఒక విశ్వాసి, ఒక దైవజనుడు విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. అంటే ఒక దైవజనుడు ఎప్పుడైతే నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకుంటకు ప్రయాసపడము. దైవజనుడు నీతిని సంపాదించుకోవాలి, భక్తి, విశ్వాసమును, ప్రేమను సంపాదించుకోవాలి. అందరినీ ప్రేమించేటువంటి వ్యక్తిగా ఉండాలి. నాకు కొంతమంది మిడ్ నైట్ ఫోన్లు చేస్తారు పన్నెండు గంటలప్పుడు. నా ఫోన్ ఆన్లో ఉంటే పన్నెండు గంటలప్పుడు ఫోన్ చేసి బ్రదర్ ఎలా ఉన్నారు బ్రదర్ అంటారు. కొంతమంది పన్నెండు గంటలకు ఫోన్ చేసి నన్ను తిడతారు, నీకేం పని లేదు నువ్వు అందరినీ తిడతావని. కొంతమంది నాలుగు గంటలకు ఫోన్ చేస్తారు. నేను అనుకుంటా ఈ నాలుగు గంటలకు ఫోన్ చేయటం నన్ను లేపటానికి బాగుంది అనుకుంటా. సో వాళ్ళ ఇప్పుడు నేను వాళ్ళను వాళ్ళని నా బూతులు ఆడి తిట్టలేం కదా. అందుకని బైబిల్లో ఎప్పుడు కూడా ఇవి కాపాడుకోమని చెబుతుంది. అది దైవజనుడు విశ్వాసులకు మాదిరిగా ఉండటం. క్రీస్తు కూడా మన కొరకు శ్రమ అనుభవించి ఆయన అడుగుజాడలు మనకు మాదిరిగా ఉంచెను. ఆయన అడుగుజాడలు అంటే అర్థము నిజంగా ఆయన నడిచిన పాదాలని కాదు, ఆయన ప్రవర్తన మనుషులు, భూమి మీద మనుషులు అందరికీ కూడా మాదిరిగా ఉంచెను. అంతేకాకుండా సంఘమునకు బయట ఉన్నటువంటి వారి ఎదుట కూడా మంచి సాక్ష్యము కలిగి ఉండాలి.
సాక్ష్యం కలిగి ఉండాలి.
ఒక ఒక క్రైస్తవులు అనబడిన వాళ్ళకే కాకుండా లోకంలో రక్షణ లేని అన అనబడిన వాళ్ళు, అన్యజనులు అనబడినటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర కూడా మనము మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. కొంతమంది హిందూయిజమును, హిందుత్వాన్ని దినదినము తిట్టే పనిలో ఉంటారు. అలా తిట్టడం వల్ల వారు సువార్తకు వినకపోవటానికి మనం అవకాశం ఇచ్చినట్టు. నువ్వు ఎప్పుడైతే ఆ వ్యక్తులను మనం ప్రేమిస్తామో, ఒకవేళ వారు దేవుణ్ణి తెలియనటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళను దినదినము మనము కాంట్రవర్షియల్గా తిట్టినప్పుడు హిందువులను, వారు దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వరు, వినటానికి ఇంట్రెస్ట్ చూపించరు, ఇష్టపడరు.
ఇష్టపడు.
అంటే వారి ఆత్మకు మనం ఉత్తరవాదులమైనట్లు. అందుకని మనము మా దైవజనుడు అన్నటువంటి వ్యక్తి విశ్వాసులకును రక్షింపబడిన వారికి, రక్షణ లేని వారికి, సంఘములో ఉన్నవారికి, సంఘము లేని లేని వారికి మాదిరిగా ఉండాలి. అది ఎలాంటి జీవితం జీవిస్తే అంటే నీతి, భక్తి, విశ్వాసము, ప్రేమ, ఓర్పు, సాత్వికము సంపాదించుకుంటూ ప్రయాసపడము. పన్నెండవ వచనంలో విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడుతుని నిత్య జీవమును చేపట్టము, దానిని పొందుటకు నువ్వు పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటువి. ఇది పౌలు గారు చెప్పుచున్నారు. అందుకని దైవజనుడు అనబడినటువంటి వ్యక్తి విశ్వాసులకు మాదిరిగా ఉండాలి, మంచి ఓర్పు కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి, సాత్వికము కలిగి ఉండాలి, సంఘానికి బయట ఉన్నటువంటి వారిని ప్రేమించే వారిగా ఉండాలి, సంఘంలో ఉన్నటువంటి వారిని ప్రేమించేటువంటి వారిగా ఉండాలి.
ప్రేమించు.
కానీ సత్యం విషయంలో రాజీ పడని వ్యక్తిగా ఉండాలి. ఇది బైబిల్ గ్రంథం చెబుతుంది brother.
Thank you brother.